నమస్తే అన్న, అందరికీ నమస్కారం. శబరిమల వెళ్లే అయ్యప్ప భక్తులకు శుభవార్త. వివరాలేకి వెళితే, మండల పూజ అనంతరం డిసెంబర్ 26న మూసివేసిన శబరిమల ఆలయం నేడు తిరిగి తెరుచుకోనుంది. సాయంత్రం 4 గంటలకు సాంప్రదాయ పూజలు నిర్వహించిన తర్వాత స్వామివారి దర్శనం కల్పించనున్నారు. సంక్రాంతి సందర్భంగా ఏటా జనవరి 14న భక్తులు మకర జ్యోతిని దర్శించుకుంటారు. అలాగే నవంబర్ 15వ తేదీన ప్రారంభమైన మండల పూజల్లో డిసెంబర్ 26వ తేదీ వరకు దాదాపు 32 లక్షల మందికి పైగా భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారని చెప్పేసి ట్రావెన్కోర్ దేవస్థానం తెలిపింది. అలాగే మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది అయ్యప్ప భక్తులు ఎవరైతే ఉన్నారో స్వామివారిని దర్శించుకునేందుకు వెళుతూ ఉంటారో. అలాగే చాలా మంది కోసం దక్షిణ మధ్య రైల్వే మనం చూసుకుంటే ప్రత్యేక ట్రైన్లు వేసింది. మరి కొంతమంది వారి యొక్క సొంత వాహనాలు కానీ లేకపోతే అద్దెకు వాహనాలు తీసుకుని వెళుతూ ఉంటారు. అయ్యప్ప భక్తులందరికీ ఆ యొక్క అయ్యప్ప దర్శనం కలగాలని కోరుకుంటూ, అలాగే 41 రోజులు మండల దీక్ష ఉండి, కఠినమైన దీక్ష ఉండి దీక్షను పాటించిన అయ్యప్ప భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ రోజు సాయంత్రం 4 గంటల నుంచి అయ్యప్ప స్వామి వారి దర్శనం అయితే ప్రారంభం కానుంది. కాబట్టి శబరిమల వెళ్లే అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.